ఆక్రమణలకు పాల్పడితే శిక్షలు తప్పవు. తూర్పుగోదావరి జిల్లా గోకవరం ఎవరైనా ప్రభుత్వ భూముల్ని ఆక్రమిస్తే చట్టపరమైన శిక్షలు తప్పవని గోకవరం పంచాయతీ కార్యదర్శి టంకల శ్రీనివాస్ అన్నారు. గురువారం రోజు పంచాయతీకి సంబంధించిన భూమిని ఆక్రమిస్తుంటే పంచాయతీ కార్యదర్శి దృష్టికి రావడంతో వెంటనే అక్కడ హెచ్చరిక బోర్డులు జారీ చేశారు. మండలంలో ఎవరైనా ప్రభుత్వ భూముల్ని ఆక్రమిస్తే శిక్షలు తప్పవని పంచాయతీ కార్యదర్శి హెచ్చరించారు.
గోకవరం పంచాయతీ కార్యదర్శిని. గోకవరం గ్రామంలో ఇటీవల చాలా ఆక్రమణలు తొలగించడం జరిగింది. ఆక్రమణ వర్తక వ్యాపారస్తులందరూ కూడా తమ యొక్క బోర్డులు డిస్ప్లే ఎదురై రోడ్డు మీదకి వచ్చేయడం వల్ల వ్యాపారాలకేను ప్లస్ అలాగే రవాణా సదుపాయానికి ఆటంకం కలుగుతుందని చెప్పేసి మొత్తం బోర్డులన్నీ కూడా తీసేయడం జరిగింది. అయినప్పటికీ కొంతమంది మళ్ళీ ఎదరికి వచ్చేస్తున్నారు. ఈ కాస్త ఈ 15 రోజుల్లోని ఈ ఎలక్షన్ పనుల్లోని ఆటల్లో ఉండిపోవడం వల్ల కొంత మేము దృష్టి పెట్టలేకపోయాం. కానీ మళ్ళీ ఎదరకమంటూ వస్తే కనుక ఆ వస్తువులు స్వాధీనం చేసుకొని వాళ్ళకి ఇవ్వడం కూడా జరగదు. మొత్తం పోలీసు వారి శాక్షన్ తోటి మొత్తం ఆఫీస్లో ఉంచేయడం జరుగుతుంది. కాబట్టి గోకవరంలో ఉన్న ప్రతి ఆక్రమణను కూడా ఆక్రమణదారుడు కూడా వెనక్కి జరగాల్సిందిగాను, అలాగే ఇక్కడ ఈ ప్రదేశంలో ఫజుల్లాబాద్ రోడ్లో పంచాయతీకి చెందిన ఒక భవనాన్ని కొంతమంది ఈ ఇటీవల కాలంలోనే గ్రావెలేసి ఆక్రమణ చేయడం కోసం ప్రయత్నించినట్టు తెలియవచ్చింది. దీన్ని వెంటనే ఇక్కడ వెంటనే వచ్చి ఇది మొత్తం ఈ బోర్డు గ్రామ పంచాయతీ చెందింది, ఆక్రమించే కనుక శిక్షార్హులు అని చెప్పి బోర్డు పెడుతూ ఏమన్నా సరే ఎలాంటి ఆక్రమణలు ఎక్కడన్నా జరిగినా సరే ఉపేక్షించేది లేదు. అందరూ కూడా కొద్దిగా సహకరించండి. పంచాయతీ సంబంధించిన సైట్లను పరిరక్షించడంలో ఏమాత్రం వెనకం చేసే విధానం ఇక్కడ పంచాయతీకి లేదు. ఈ విషయంలో పంచాయతీ సర్పంచ్ గారు కానీ అందరూ కూడా బాడీ కూడా ఎట్టి పరిస్థితుల్లో మనకి మన ఆస్తులను రక్షించుకుందామని చెప్పేసి వాళ్ళందరూ కూడా ఇటీవల తీర్మానంలో కూడా చెప్పుకున్నారు. కాబట్టి నేను ఇందులో వెనకడేసేది లేదు. కాబట్టి మన గ్రామస్తులందరూ సహకరించాలని, ఆక్రమణదారులు ఎవరైనా ఉంటే కనుక దీన్ని ప్రోత్సహించకుండా ఉండాలని కోరి ప్రార్థించడం జరుగుతుంది. మొత్తం ఆక్రమణ మొత్తం తొలగించేసి మొత్తం జేసీబీతో మొత్తం తొలగించి ఆయా వస్తువులను పంచాయతీ స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది. అలాగే వారి మీద క్రిమినల్ కేసులు కూడా పెడతానికి జిల్లా అధికారులు కూడా అక్కడ తెలియపరిచారు. క్రిమినల్ కేసులు కూడా పెట్టడం జరుగుతుంది సార్.